శంఖాన్ని లక్ష్మీదేవి సోదరునిగా భావిస్తుంది. ఎందుకంటే లక్ష్మీదేవి సముద్రం నుండి ఉద్భవించింది అని అందరికీ తెలిసిందే. అలాగే శంఖం కూడా సముద్రం నుండి ఉద్భవం చెందినదే. అమృతం కోసం సముద్రాన్ని చిలికినప్పుడు ఉబికి వచ్చిన వాటిలో శంఖం కూడా ఒకటి. విష్ణుదేవుడు లక్ష్మీదేవి చేతిలో ఖచ్చితంగా శంఖం ఉంటుంది. శంఖాన్ని ప్రతి గుడిలో ఊదుతారు. అలా ఊదడం వలన శంఖం ధ్వని వినిపించినంత దూరం వరకు పాజిటివ్ ఎనర్జీ నెలకొంటుందట. శంఖం మన జీవితంలో ఎలాంటి ప్రభావం వ్యాకోపిస్తుందో తెలుసుకుందాం. శంఖాన్ని ఇంట్లో పెట్టుకోవడం వలన అది పాజిటివ్ ఎనర్జీని ఇంటి నిండా సంచరించేలా చేస్తుంది. అలాగే డబ్బును కూడా ఆకర్షిస్తుంది. శంఖం ఎక్కడ ఉంటే లక్ష్మీదేవి అక్కడకు తప్పక వస్తుంది. శంఖంలో నీళ్లు పోసి పూజలో పెట్టి పూజ అయిపోయాక ఆ నీటిని ఇంటి నిండా చిలకరించండి. మీ ఇంట్లో ఉన్న దోషాలు తొలగిపోయి సుఖ సంతోషాలు నెలకొంటాయి. ఊపిరి సంబంధించి ఏమైనా అనారోగ్యాలు ఉంటే, అంటే ఆస్తమా లాంటివి, రోజు ఒకసారి శంఖాన్ని మోగించడానికి ప్రయత్నించండి. మీ సమస్య తొలగిపోతుంది. శంఖంలో నీరు పోసి ఉంచి సేవించడం వలన మీకు ఎముకల సమస్యలు తొలగిపోతాయి, పళ్ళు గట్టిపడతాయి. శంఖంలో నుండి వచ్చే శబ్దం ఇంట్లో ప్రశాంతత నెలకొనేలా చేస్తుంది. ఎక్కడున్నా లక్ష్మీదేవిని ఆహ్వానిస్తుంది. మరి తెలుసుకున్నారు కదా శంఖం వల్ల కలిగే లాభాలు, ప్రయోజనాలు. మీరు కూడా కుదిరితే ఒక శంఖాన్ని తెచ్చి ఇంట్లో పెట్టుకోండి. మంచి ఫలితాలను పొందండి.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.